Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, మంత్రి kakani govardhan reddy గారు చంద్రబాబు గారి పైన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు సార్. ఆయన చంద్రబాబు గారు తొందరలో అరెస్ట్ అవుతారు, ఈ కేసుల నుంచి ఆయన ఎటు తప్పించుకుపోలేరు అంటూ వ్యాఖ్యలు చేశారు. అంటే ఈ వ్యాఖ్యల వెనుక ఆయన ఉద్దేశం ఏంటి? మరి చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా సార్?
యా, అంటే మైండ్ గేమ్ అంటారు రాజకీయాల్లో. అలాంటి మైండ్ గేమ్ మళ్ళీ వైసీపీ వాళ్ళు స్టార్ట్ చేసినట్టు కనపడుతుంది చంద్రబాబు మీద. ఎందుకంటే సుప్రీంకోర్టు క్వాష్ పిటిషన్ని యాక్సెప్ట్ చేసి ఆ కేసుని క్వాష్గా చేస్తుంటే క్లియర్గా చంద్రబాబుకి మైలేజ్ వచ్చిండేది. అది చేయలేదు. చేయకపోవడం వల్ల ఏమైందంటే రిమాండ్ రిపోర్టు ఇంటాక్ట్గానే ఉంది, రిమాండ్ ఇంటాక్ట్గానే ఉంది, ఎఫ్ఐఆర్ ఇంటాక్ట్గానే ఉంది, ఆయన మీద పెట్టిన మిగతా కేసులు ఉన్నాయి. అంటే ఆ కేసు అనేది క్లియర్గా ఉంది. అది ఉండడం వల్ల ఏమైందంటే మిగతా కేసులు కూడా అవన్నీ కూడా ఇంటాక్ట్ అయిపోతాయి ఆటోమేటిక్గా. అదే కానీ క్వాష్ చేస్తుంటే మిగతా కేసుల్లో కూడా అదే వర్తిస్తుంది. ఆయన మీద ఇప్పుడు 5 కేసులు ఉన్నాయి. ఒకటి skill development, ring road, fibre grid, తర్వాత ఇసుక, మద్యం. ఈ 5 కేసుల్లో కూడా ఇదే వర్తిస్తుంది. ఈ 5 కేసుల్లో కూడా ఆయన అవినీతికి పాల్పడ్డాడనే కదా ఆయన మీద ఆరోపణలు. ముఖ్యమంత్రిగా ఉండి అవినీతికి పాల్పడ్డాడు, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటే ప్రజలు తన మీద పెట్టిన విశ్వాసాన్ని క్రిమినల్గా దాన్ని బ్రేక్ చేశాడు అనేది ఆయన మీద ఉన్న అభియోగాలు ప్రధానంగా. సో ఈ అభియోగాలు ఉన్నాయా లేవా అంటే చెల్లుతాయా చెల్లవా అనేదే కదా చర్చ. 17A అనే ఒక అవినీతి నిరోధక చట్టం 1988లో వచ్చిన ఆ చట్టానికి ఒక రివిజన్, ఒక సవరణ వచ్చింది. అది 2018లో వచ్చింది. అందులో 17A అనే ఒక క్లాజ్ ఉంది. దాంట్లో ఆ సెక్షన్ ఏం చెప్తుందంటే ఒక పబ్లిక్ సర్వెంట్ మీద కేసు పెట్టేటప్పుడు అవినీతి చట్టం కింద, ఈ చట్టం కింద పబ్లిక్ సర్వెంట్ మీద కేసు పెట్టేటప్పుడు ఆ కేసు పెట్టి విచారణ జరపాలనుకుంటే ముందుగా ఆ పబ్లిక్ సర్వెంట్ని అపాయింట్ చేసే అథారిటీ ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర ముందస్తు పర్మిషన్ తీసుకున్నాకనే విచారణ మొదలు పెట్టాలి అనేది ఆ క్లాజ్ చెప్తుంది. అయితే ఆ క్లాజు క్లియర్గా రెట్రాస్పెక్టివ్గా వర్తిస్తుందా లేదా చెప్పలేదు. అంటే ఇది నేరం జరిగే గతంలో జరిగిన నేరాలకు కూడా ఈ చట్టం వర్తిస్తుందా, లేకపోతే ఎఫ్ఐఆరా ఇంపార్టెంట్, ఇక్కడ జరిగిన టైమా ఎఫ్ఐఆరా అనేది కానీ ఎటువంటి క్లారిటీ కానీ ఆ చట్టంలో లేదు. So that is the problem యాక్చువల్గా ఆ చట్టంలో.
ఓకే.
సో ఇప్పుడు ఏమైంది, అక్కడ ద్విసభ్య ధర్మాసనానికి వెళ్ళింది. నిన్న కూడా మనం చెప్పుకున్నాం, ద్విసభ్య ధర్మాసనానికి కేసులు వెళ్ళడమే ఒక లాజిక్గా కనబడట్లేదు. ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల మధ్య విభేదాలు రావడం సహజం. వచ్చినప్పుడు మరి ఎందుకు ఇద్దరిని పెట్టడం అట్టేటప్పుడు ద్విసభ్య ధర్మాసనం అనే కాన్సెప్ట్లోనే ప్రాబ్లం ఉంది.
ఎందుకంటే ఇద్దరు రెండు వేరు వేరు అభిప్రాయాలు చెప్తే మళ్ళీ అది నెక్స్ట్ వెళ్ళాలి కదా, మరి ఎందుకు ద్విసభ్య ధర్మాసనం అన్న ఒక డౌట్ అయితే అందరిలో ఉంది. సరే, పక్కన పెడితే దీంట్లో కరెక్ట్గా అలాగే జరిగింది. బేలా త్రివేదేమో ఇది వర్తించదు, 17A వర్తించదు, ఎందుకంటే దాన్ని నిజాయితీ పరులైన ఆఫీసర్లను కాపాడే దానికోసం చట్టం తీసుకొచ్చారు, కానీ క్రిమినల్ బ్రీచ్ జరిగిందని ఇక్కడ చెప్తున్నప్పుడు అది వర్తించదు అనేది ఒకటి. రెండోది, క్లియర్గా చట్టంలో రెట్రాస్పెక్టివ్ యాంగిల్ అనేది లేదు కాబట్టి ఇది 2015 ప్రాంతంలో జరిగిన నేరం కాబట్టి దానికి ఇది వర్తించదు అనేది ఆమె చెప్పారు. సో ఇటు అనిరుద్ధ బోస్ ఆయన ఏం చెప్పారంటే ఇది వర్తిస్తుంది, ఎందుకంటే FIR 2018 తర్వాత పెట్టారు కాబట్టి ఇది వర్తిస్తుంది అని చెప్పారు. బట్ వర్తించినప్పటికీ ఓన్లీ పీసీ యాక్ట్ మాత్రమే ఈయనకి వర్తించదు, కానీ ఐపీసీ సెక్షన్లన్నీ అలాగే ఉంటాయి. అట్లాగే ఆ రిమాండ్ చెల్లుతుంది, తర్వాత FIR కూడా చెల్లుతుంది, కేసుని మేము క్వాష్ చేయడానికి కుదరదు. అట్లాగే ఇది ఏసీబీ కోర్టు తీసుకోవడానికి లేదు, ఎందుకంటే సిఐడి అరెస్ట్ చేసింది అనేది ఒకటి, లేదా ఇది ఏసీబీ వాళ్ళు చేయాలని పని సిఐడి చేసిందని ఇలాంటి వాదనలు వినిపించినప్పుడు దానికి కూడా కోర్టు కన్విన్స్ కాలేదు. ఈవెన్ అనిరుద్ధ బోస్ కూడా ఓన్లీ ఆయన చెప్పింది ఇది 17A వర్తిస్తుంది కాబట్టి పీసీ యాక్ట్ అనేది ఈ కేసుకి వర్తించదు అని మాత్రం ఆయన చెప్పాడు. సో దానివల్ల ఇప్పుడు ఏమైందంటే వైసీపీకి కొద్దిగా బలం చేకూరినట్టు అయింది. అంటే మేము కక్ష సాధింపు చర్య చేయలేదు, మా రిమాండ్ను కూడా మీరు వ్యతిరేకించారు, ఆ జస్టిస్ హిమబిందు మీద కూడా మీరు ట్రోల్ చేశారు. ఇప్పుడు చూడండి సుప్రీంకోర్టే చెప్పింది రిమాండ్ కరెక్టే, అరెస్టు కరెక్టే అనింది సుప్రీంకోర్టు అని. వీళ్ళు అదేం సుప్రీంకోర్టు అనలేదు. అలాగా సుప్రీంకోర్టు ఏమనిందంటే దాని జోలికి మేము పోము, క్వాష్ చేయలేము అని చెప్పింది తప్ప రిమాండ్ కరెక్టు, అరెస్టు కరెక్టు, మీరు కేసులు పెట్టడం అంత కరెక్టు, మళ్ళీ కేసులు పెట్టండి అనేం సుప్రీంకోర్టు చెప్పలేదు.
అవును.
కానీ వీళ్ళు దాన్ని ఇట్లా వ్యాఖ్యానించుకొని చంద్రబాబుని ఇరుకును పెట్టేట్టుగా ప్లాన్ చేస్తున్నారు. అంటే ఒక రకమైన మైండ్ గేమ్. చంద్రబాబు ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ అవుతాడా అన్న చర్చ ముందుకు తీసుకొచ్చారు. ఎందుకంటే క్వాష్ చేయలేదు, ఇప్పుడు 17A అనేది ఇప్పటికిప్పుడు తేలదు సుప్రీంకోర్టులో. అది ఎందుకు తేలదంటే అది రాజ్యాంగబద్ధ పరమైన అంశము, బెంచ్ మార్క్ జడ్జిమెంట్ అవుతుంది. దానికి ఇప్పటివరకు ఒక బెంచ్నే కాన్స్టిట్యూట్ చేయలేదు. అది ముగ్గురితో చేస్తారా, 5 మందితో చేస్తారా, 7 మందితో చేస్తారా, 13 మందితో చేస్తారా తెలియదు. సో ఈ ఒక గందరగోళం ఉంది. చేసిన తర్వాత కూడా మళ్ళీ అది ఫ్రెష్గా జడ్జెస్ కాన్స్టిట్యూట్ అయినాక, అంటే ఆ కాన్స్టిట్యూట్ బెంచ్లో కూడా వీళ్ళిద్దరూ ఉండరు. ఎవరు? బేలా త్రివేది అండ్ అనిరుద్ధ బోస్ ఉండడానికి లేదు. కొత్త వాళ్ళని పెడతారు మళ్ళీ. ఆ కొత్త వాళ్ళని పెట్టినప్పుడు ఇప్పటివరకు జరిగిన డిస్కషన్, ఆ రికార్డ్స్ అంతా వాళ్ళకి ఇస్తారు. దాని తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తెలుగుదేశం తరపున వాదనలు అడ్వకేట్లు వినిపిస్తారు, మళ్ళీ సిఐడి తరపున అడ్వకేట్లు వినిపిస్తారు. ఇవన్నీ విన్నాక మళ్ళీ వాళ్ళు అవన్నీ పరిశీలించి మళ్ళీ జడ్జిమెంట్ ఇవ్వాలి. దీనికి కనీసం ఒక 6 నెలల టైం అన్న పట్టే అవకాశం ఉందనేది న్యాయ నిపుణులు చెబుతున్న మాట. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఇప్పటికిప్పుడు తేలదు కాబట్టి జగన్ ఏం చేసే అవకాశం ఉంది, మళ్ళీ కేసులు పెట్టే అవకాశం ఉంది ఫ్రెష్గా. ఇప్పుడు ఏంటంటే ఒక్క ఫైబర్ గ్రిడ్ తప్ప మిగతా అన్ని కేసుల్లో ఆయనకి బెయిల్ వచ్చింది. స్కిల్ డెవలప్మెంట్లో రెగ్యులర్ బెయిల్ వచ్చేసింది ఆయనకి. ఇటు రింగ్ రోడ్ కేసు కానీ ఇసుక మద్యం కేసుల్లో ముందస్తు బెయిల్ వచ్చేసింది. ఇంకా ఆయనకి బెయిల్ రానిది ఏది? ఒక్క ఫైబర్ గ్రిడే. అది కూడా సుప్రీంకోర్టులో పోస్ట్ పోన్ ఉంది. సుప్రీంకోర్టు క్లియర్గా సిఐడికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, మేము తీర్పు చెప్పే వరకు మీరు అరెస్ట్ చేయొద్దని. కాబట్టి ఆ కేసులో కూడా అరెస్ట్ చేయరు. కాబట్టి ఈ 5 కేసుల్లోకి సంబంధించి చంద్రబాబు అరెస్ట్ అయ్యే అవకాశం లేదు. ఇంకా ఏ కేసులు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది? కొత్త కేసు సడన్గా వీళ్ళు పెట్టి ఆల్రెడీ నీరు చెట్టు అనే పథకం దాంట్లో కేసు పెట్టబోతున్నారని చెప్తున్నారు. అట్లాగే హెరిటేజ్ కుంభకోణం అని ఒకటి అంటున్నారు. ఇలాగ 3-4 కేసులు ఇంకా ఉన్నాయి. ఎందుకంటే విజయసాయి రెడ్డి చాలాసార్లు క్లియర్గా ప్రాసిక్యూషనబుల్ కేసులు 7-8 ఉంటాయి అని చెప్తున్నాడు, చాలామంది చెప్తున్నారు. సో ఇప్పుడు కొత్తగా kakani govardhan reddy మినిస్టరు చంద్రబాబు మళ్ళీ అరెస్ట్ అవుతాడని చెప్తున్నాడు. నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా మీటింగ్ పెట్టి చంద్రబాబు దోషి అని కోర్టు తేల్చింది అన్నట్టుగా ఇండైరెక్ట్గా మాట్లాడు. నిజానికి కోర్టు ఆయన దోషి అని ఏం అనలేదు, లీగల్గా టెక్నికల్గా మాత్రమే ఈ కేసును పరిశీలించి మాట్లాడారు తప్ప మెరిట్స్లోకి వెళ్ళలేదు. ఇది నేరం జరిగిందా లేదా, చంద్రబాబు తప్పు చేశాడు లేదా అనేది ఆ విషయాన్ని ఏవి సుప్రీంకోర్టు డిస్కస్ చేయలేదు. అంత మాత్రం కక్షాదింపు కాదని ఎవరు అనలేరు. జగన్ క్లియర్గా కక్షాదింపు కోసమే ఈ కేసు పెట్టాడు తప్ప ఆయనకేదో రాష్ట్రం మీద ప్రేమతో పెట్టింది అయితే కాదు. సో అది క్లియర్గా అందరికీ తెలుసు. కానీ కక్షాదింపు కేసులు అనేది జగన్ కూడా పెడుతున్నాడా అంటే అందరూ పెడుతున్నారు, బీజేపీ పెడుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే పని చేస్తున్నాడు. మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని వదలమని ఆల్రెడీ ఏ ఏ కేసుల్లో పెట్టబోతామని లోకేష్ చెప్తున్నాడు, చంద్రబాబు చెప్తున్నారు, అందరూ అదే చేస్తున్నారు ఇవాళ. కాబట్టి ఇది క్లియర్గా కక్షాదింపు కేసే. కాకపోతే జగన్ ఒక్కడే కాదు, అందరూ చేస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో చంద్రబాబు మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా అనుకున్నప్పుడు పాసిబిలిటీ అయితే ఉంది. కొత్త కేసు పెట్టి సడన్గా మొన్న ఎప్పుడే ఎట్లాగైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో సడన్గా అర్ధరాత్రిలో అరెస్ట్ చేశారో అలాగా వీళ్ళు టైమింగ్ అవి చూసుకొని ఫ్రైడే నైట్ అలాగా టక్కని వెళ్ళి అరెస్ట్ చేయొచ్చు, ఏసీబీ కోర్టు రిమాండ్కి ఇచ్చేయచ్చు. రిమాండ్కి ఇచ్చినాక వాళ్ళు మళ్ళీ ఏసీబీ కోర్టులో బెయిల్ వేయాలి. దాన్ని కొంతకాలం డ్రాగ్ అవుతుంది. వీళ్ళు కావాలనే మేము ప్రిపేర్ కాలేము, టైం అడుగుతారు సిఐడి వాళ్ళు. అట్లా మళ్ళీ ఆయన కొద్ది రోజులు జైల్లో పెట్టే అవకాశం ఉంది. మళ్ళీ వాళ్ళు హైకోర్టుని మూవ్ చేయాల్సి ఉంటుంది బెయిల్, అక్కడ ఇమీడియట్గా దొరకపోవచ్చు, మళ్ళీ అక్కడ వాదనలు వినాల్సి ఉంటుంది. సో ఒకవేళ హైకోర్టు బెయిల్ ఇచ్చినా వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు బెయిల్ రద్దు చేయమని. ఇప్పుడు దీని మీద కూడా వెళ్ళారు ఆల్రెడీ. సో ఇలాగా కొద్దిగా మళ్ళీ ఆయన్ని జైలుకి పంపిస్తే మళ్ళీ కొద్ది రోజులు డ్రామా స్టార్ట్ అవుతుంది. అది జగన్ చేసే పాసిబిలిటీ అయితే ఉంది. మరి చేస్తాడా లేదా అంటే అసలు చంద్రబాబును అరెస్ట్ చేస్తారని ఎవరు ఊహించారు? కాబట్టి జగన్ని మనం ఊహించే పరిస్థితి లేదు. మామూలుగా అయితే వేరే వాళ్ళైతే ఈ కండిషన్లో చంద్రబాబును అరెస్ట్ చేయరు. ఎందుకంటే అరెస్ట్ చేయడం వల్ల అతనికి పెద్ద ఒరిగేదేం లేదు. కానీ ఈ టైంలో అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ సింపతి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా కక్షాదింపుగానే చేశారనేది అందరూ నమ్మే అవకాశం కూడా ఉంది. చంద్రబాబుకి లాభం వస్తుంది తప్ప జగన్కి ఏమి లాభం జరగదు. అయినప్పటికీ కూడా మరి కాకాని వీళ్ళు ఎందుకు చెప్తున్నా అంటే, ఒకటి మైండ్ గేమ్ అయ్యే అవకాశం ఉంది, అంటే ఒక ఫియర్ సైకోసిస్ని చేయడం. రెండవది ప్రిపేర్ చేయడం కూడా, ఫీలర్స్ని వదలడం. అంటే చంద్రబాబు అరెస్ట్ అవుతాడంటే మీడియా ఎలా రియాక్ట్ అవుతుంది, జనం ఎలా రియాక్ట్ అవుతారో చూడడం, అదేమన్నా బాగుందనుకుంటే నిజంగానే అరెస్ట్ చేయడం అనేది కూడా జరగచ్చు. ఏదేమైనా అరెస్ట్ చేసే పాసిబిలిటీ అయితే ఉంది.
Thank you so much.